అందరికీ నమస్కారం. ఏమండి, మీకు bagalamukhi devi గురించి తెలుసా? పోని ధూమవంత భైరవుడి గురించి, చినమస్తాదేవి, డాకినీదేవి, శ్రీ వర్ధినీదేవి గురించి, కబంధ భైరవుడి గురించి తెలుసా? మాతాంగి దేవి గురించి తెలుసా? మాతంగ భైరవుడి గురించి తెలుసా? ఏంటి వాళ్ళు తెలుసా వీళ్ళు తెలుసా అని అడుగుతున్నాను అనుకుంటున్నారా? వాళ్ళందరికీ సంబంధించిన ఆ యొక్క దేవతామూర్తుల విగ్రహాలు అలాగే వారికి సంబంధించిన విలువైన సమాచారం ఈ వీడియోలో ఉంది. ఇక ఆలస్యం దేనికి, చూద్దాం పదండి. మీరు చూస్తున్నది కబంధ భైరవుణ్ణి. కబంధ భైరవుడు ఒక శక్తిమంతమైన దేవుడు. అతను కోపంతో గర్జిస్తాడు, కపాలమాలను ధరిస్తాడు, నిలబడి ఉన్న స్థితిలో కూడా సమాధిలో ఉంటాడు. కబంధ భైరవుడికి 4 చేతులు 3 కళ్ళు ఉంటాయి. అతని జుట్టుకు కిరీటం చుట్టి అతని కుడి చేతిలో బాణం మరియు కత్తి, అలాగే అతని ఎడమవైపు విల్లు మరియు గద కలిగి ఉంటారు. ఆ తర్వాత మీరు చూస్తున్నది చినమస్తాదేవి. చినమస్తా, చినమస్తిక, ప్రచండ చండిక అని పిలుస్తారు. మహావిద్యలలో ఒకరు. తంత్ర రహస్య సంప్రదాయం నుంచి 10 మంది దేవతలు మరియు హిందూ మాతృదేవత అయిన మహాదేవి, భయంకరమైన అంశ, స్వయం శిరచ్ఛేదనం పొందిన నగ్న దేవత. ఒక చేతిలో కత్తిరించిన తల, మరో చేతిలో ఖడ్గం ఉంటుంది. తెగిన తల నుంచి వచ్చిన రక్తాన్ని ఇద్దరు పరిచారికలు తాగుతూ ఉంటారు. మీరు గమనించారు కదా, శ్రీ వర్ధినీదేవి, డాకినీదేవి వాళ్ళు. ఇక్కడ మీరు చూస్తున్నది ధూమవంత భైరవుడు. ఈ ధూమవంత భైరవుడు దశ భైరవులలో 5వ వాడన్నమాట. దశ భైరవులలో 5వ వాడు ఈ ధూమవంత భైరవుడు. తన భార్యనే dhoomavati. అదిగో ఈ పక్కనే ఉంది చూడండి. ధూమవంత భైరవుడి భార్య వచ్చేసి dhoomavati. తను కూడా మహావిద్య.
గమనిస్తున్నారు కదండి, ధూమవంత భైరవుడి భార్య dhoomavati మహావిద్య. చూస్తున్నారు కదా, భార్యాభర్తలు పక్క పక్కనే ఉన్నారు. ఇప్పుడు మనం చూడబోతున్నది ఏకవక్త్ర భైరవుడు. భైరవులు చాలా ఉన్నారు కదా, దశ భైరవులు అన్నాము. అందులో ఒక భైరవుడు ఏకవక్త్ర భైరవుడు తను. అంటే ఈ భైరవులందరూ శివాంశ, శివుడి అవతారాలేనండి. చూస్తున్నారు కదా, మీకు అక్కడ శివుడే కనిపిస్తున్నట్టుగా ఉంటుంది, కానీ తను ఏకవక్త్ర భైరవుడు. ఆ తర్వాత మీరు చూస్తున్న అమ్మవారి దేవి bagalamukhi devi అండి. మీరు మొదటిసారి వింటున్నారేమో ఈ పేరు, నాకు తెలియదు. ఈమె కోర్టు కేసుల నుంచి, అప్పుల నుంచి బయటపడేసే దేవత. బగల అనగా బంధించు, ముఖి అనగా ముఖం. అంటే అందువల్లేనేమో ముఖం పట్టుకోవడానికంటే నియంత్రణ అధికారి అన్నమాట. కాళికాదేవి దశావతారాలలో కూడా ఈమె ఒకటి అని చెప్పవచ్చు. ఆ తర్వాత మీరు చూస్తున్నది మాతంగ భైరవుడు. మాతంగ భైరవుణ్ణి గాయత్రీదేవి నిర్దేశిస్తుంది అని. అతను ఓం బీజమంత్ర స్వరూపం, సత్ చిత్ మరియు ఆనంద అనే దైవిక లక్షణాలు మాతంగ భైరవునికి ఉంటాయని మనకు తెలుస్తుంది. మాతంగ భైరవుని భార్య వచ్చేసి మాతంగిదేవి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మహావిద్యలలో మాతంగిదేవి ఒకరు, ఒక హిందూ దేవత. ఆమె సంగీతం అభ్యాసానికి దేవత, సరస్వతి యొక్క తాంత్రిక రూపంగా పరిగణించబడుతుంది. మాతంగి వాక్కు, సంగీతం, జ్ఞానం, కళలను నియంత్రిస్తుంది, శత్రువులను కూడా నియంత్రిస్తుంది. చూస్తున్నారు కదా. ఆ తర్వాత మీరు గమనిస్తున్నది పంచవక్త్ర భైరవుణ్ణి. దక్షిణాది సంప్రదాయాల్లో సదాశివుడిగా, తంత్రశాస్త్రాలు పంచవక్త్ర భైరవుడిగా కీర్తించాయి. మోక్షాన్ని ప్రసాదించే దేవుడుగా కీర్తి చెందాడు. సదాశివుడు 5 ముఖాలతో ఉంటాడు. అడ్డంగా సదాశివుడిగా, నిలువుగా పంచవక్త్ర భైరవుడిగా కనిపిస్తాడు. దశ భైరవులలో 8వ వాడు. ఇక్కడ చూడండి, దశ మహావిద్యలలో 8 షోడశి బాలత్రిపుర సుందరి దేవి. దశమహావిద్య ఆరాధన కాళీదేవతతో ప్రారంభమై మహాత్రిపుర సుందరితో ముగిస్తుంది. త్రిపుర అంటే 3 రూపాలు ధరించే దేవత. ఆశ్లేష రేవతి నక్షత్రం వాళ్ళు ఈ బాలా త్రిపుర సుందరి దేవిని పూజించాలని మనకు తెలుస్తోంది. మీరు చూస్తున్నది కాలభైరవుణ్ణి. కాలభైరవుడు అంటే మీకు తెలుసు కదండి, మహాశివుడు అంటే పరమశివుడి యొక్క ఉగ్ర రూపం అని అంటారు. ఉగ్ర అవతారంగా కాలభైరవుని అభివర్ణిస్తారు. ఈ పక్కన త్రిపుర భైరవీ దేవి ఉందండి. త్రిపుర భైరవి దేవి.
గమనిస్తున్నారు కదండి అమ్మవారిని. ఇలా ఇక్కడ దశ భైరవులు, మహావిద్యలు అందరూ ఉన్నారండి రమణేశ్వరంలో. మీరు ప్రతి ఒక్కరిని ఇలా దగ్గరగా గమనించవచ్చు, మహాభాగ్యంగా భావించవచ్చు. మీరిప్పుడు చూడబోయే భైరవుడు కామేశ్వర భైరవుడు. దశ భైరవులలో కామేశ్వర దేవుడు 10వ దేవుడు. అలాగే బాలా త్రిపుర సుందరీ దేవి యొక్క మూడో రూపమైనటువంటి మహాత్రిపుర సుందరీ దేవికి భర్త. రుద్ర, విష్ణు, బ్రహ్మ తంత్ర శాస్త్రాలన్నీ ఆయనను స్తుతిస్తాయి. అదిగో అమ్మవారిని చూడండి, మహాత్రిపుర సుందరీదేవి. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, పక్కనే భర్త ఉన్నారు కామేశ్వర భైరవుడు. ఈమె బాలా త్రిపుర సుందరి మూడో రూపమని మనకు తెలుస్తోంది. అమ్మవారు జగజ్జనని చూస్తున్నారు కదండి. ఆ తర్వాత ఇప్పుడు మీరు చూడబోయేది శ్రీ త్రిముఖ సదాశివ భైరవుణ్ణి చూస్తున్నారు కదండి. శ్రీ త్రిముఖ సదాశివ భైరవుడు, మూడు ముఖాలతో ఆయుధాలతో. అంటే ఈ భైరవులందరూ మనకు తెలిసిందే, పరమశివుడి ప్రతిరూపాలు, అవతారాలు అన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఈ ఆకుపచ్చ చీరలో అమ్మవారిని అందంగా అలంకరించారు. అమ్మవారు వచ్చేసి శ్రీ శాంకరీదేవి అండి. శాంకరీదేవి అమ్మవారు చూస్తున్నారు కదండి. వరుసగా మనము మహావిద్యలను అలాగే దశ భైరవులను చూస్తూ ఉన్నాం. ఇంత అద్భుతమైనటువంటి ఈ దేవతామూర్తుల విగ్రహాలు ఎక్కడ ఉన్నాయి అంటే రమణేశ్వరంలో ఉన్నాయండి. ramaneshwaram ఎక్కడుంది? నాగిరెడ్డిపల్లికి 1 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇంతకీ nagireddipalli ఎక్కడ ఉంది అంటే bhuvanagiri నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. bhuvanagiri హైదరాబాద్ నుంచి సుమారుగా ఒక 65 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Telangana రాష్ట్రంలో ఈ అద్భుతమైనటువంటి ramaneshwaram ఉంది. చూస్తున్నారు కదండి, ఈ అమ్మవారు మనందరికీ తెలిసిన అమ్మవారే దుర్గాదేవి. అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, సింహవాహిని, జగజ్జనని. ఈ శివశక్తి షిరిడీ సాయి అనుగ్రహ మహాపీఠంలో బంగారు శివలింగంతో పాటు 2000 శివలింగాలు, అలాగే దశమహావిద్య దేవతలు, దశ భైరవ విగ్రహాలు ఉన్నాయండి. ఇంకా మరెన్నో విగ్రహాలు నేను మీకు చూపించాలి, మరో వీడియోలో చూపిస్తాను. లెంగ్త్ కాకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఈ వీడియోని ఇక్కడితో పూర్తి చేస్తున్నాను. ఒకవేళ నా మాటల్లో ఎక్కడైనా తప్పులు గనక ధ్వనించి ఉంటే క్షంతవ్యుణ్ణి, ఏమీ అనుకోవద్దండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ అందరికీ సకల దేవతల ఆశీస్సు. Please watch, like, share and subscribe Sahitya TV.